ఎటువంటి రాళ్ళనైనా సరే ఇవి పిండి చేసేస్తాయట, ముక్కలు చేసేస్తాయట. అందుకని కొండపిండాకని సార్థక నామధేయం చేసేసుకుందండి. దీన్నే తెలగపిండాకని కూడా అంటారు. పప్పులో వేసుకోవచ్చండి, లేదంటే ఇది రసం తీసేసి ఆ రసాన్ని పటిక బెల్లం అదే క్వాంటిటీతో, అంటే ఒక పావు లీటర్ ఇది వచ్చింది అనుకోండి, ఒక పావు కేజీ పటిక బెల్లం వేసేసి మరిగించేసండి. ఆ రసం బాటిల్లోకి తీసేసుకుని పెట్టుకుంటే అది పొద్దుటే తీసుకుంటే అండి ఎటువంటి కిడ్నీ ప్రాబ్లమ్స్ అంటే రాళ్ళు ఇటువంటివన్నీ కరిగించేస్తుందట కొండపిండాకు.
హాయ్ అండి, నమస్తే.
మనం రకరకాల విత్తనాలతో పాటు ఈ కొండపిండాకు విత్తనాలు కూడా షేర్ చేస్తే బాగుంటుంది, పది మందికి ఉపయోగపడుతుంది అన్న ఆలోచన నాకు ఎలా వచ్చిందంటే, తెలంగాణలో గద్వాల్ డిస్ట్రిక్ట్ నుంచి ఒక అబ్బాయి నాకు మెసేజ్ పెట్టాడండి, మేడం నాకు ఈ కొండపిండాకు విత్తనాలు పంపించండి అని. పంపించాక అడిగాను అనమాట, బాబు అంత విశేషంగా ప్రత్యేకంగా ఎందుకు అడిగావు ఈ కొండపిండాకు విత్తనాల గురించి, అవి ఎక్కడన్నా దొరుకుతాయి కదా, ఎక్కడన్నా పడిలేస్తాయి కదా అంటే, ఇన్ని మొక్కల మధ్యలో కొండపిండాకు అనేది నేను ఐడెంటిఫై చేయడం నాకు కష్టం అంటే, అది మా ఏరియాలో కూడా నాకు గమ్మున దొరకట్లేదు అన్నాడు. అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో దొరకదేమో నాకు తెలియదు. కాబట్టి ఎవరికైనా సరే ఈ మొక్క ఎమర్జెన్సీ కావాలి అనుకుంటే కనుక నాకు మెయిల్ ఐడి ఉంటుంది కదా డిస్క్రిప్షన్లో, ఆ డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడికి మీరు మెసేజ్ పెడితే నేను పంపిస్తానండి. అంటే ఈ మొక్క అవసరమయ్యే వాళ్ళు కూడా ఉంటారండి, కిడ్నీలో స్టోన్స్ తోటి వాటితోటి ఇబ్బంది పడేవాళ్ళు. అందుకని చెప్పేసి నేను రకరకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కాయగూర మొక్కలు ఇవన్నీ పంపిస్తున్నాను. వాటితో పాటు ఈ కొండపిండాకు విత్తనాలు కూడా నేను పంపిస్తాను. ఇదేనండి కొండపిండాకు. ఎలా ఉంటుంది అంటే మనకి పువ్వు రాకముందు అయితే ఎక్కువ ఆకు ఉంటుందండి. పువ్వు వచ్చాక కొంచెం ఈ పువ్వులు ఇవన్నీ వచ్చేయడంతో ఆకులు తగ్గుతాయి అన్నమాట. పువ్వులు ఇలా ఉంటాయి. వేరు వ్యవస్థ చూసారా ఎంత బలంగా ఉందో. ఇది మామూలుగా ఆ కుండీల్లో జాగ్రత్తగా తీసామంటే ఈ వేర్లు చాలా పొడవుకి వెళ్ళిపోయి ఉంటాయండి. అంటే ఇది చిన్న పాటలది అనమాట, అందుకని అక్కడక్కడే పరుచుకుంది. లేదంటే మనం దానికి నేలలో ఓపెన్ ఏరియాలో పెట్టామనుకోండి, ఈ మొక్క ఎంత ఉందో అంతకంటే రెండు మూడు రెట్లు లోపలికి వెళ్ళిపోతాయండి వేర్లు. ఎటువంటి రాళ్ళనైనా సరే ఇవి పిండి చేసేస్తాయట, ముక్కలు చేసేస్తాయట. అందుకని ఈ పేరు కూడా కొండపిండాకని సార్థక నామధేయం చేసేసుకుందండి. దీన్నే తెలగపిండాకని కూడా అంటారు. పప్పులో వేసుకోవచ్చండి, లేదంటే ఇది రసం తీసేసి ఆ రసాన్ని పటిక బెల్లం అదే క్వాంటిటీతో, అంటే ఒక పావు లీటర్ ఇది వచ్చింది అనుకోండి, ఒక పావు కేజీ పటిక బెల్లం వేసేసి మరిగించేసండి. ఆ రసం బాటిల్లోకి తీసేసుకుని పెట్టుకుంటే అది పొద్దుటే తీసుకుంటే అండి ఎటువంటి కిడ్నీ ప్రాబ్లమ్స్ అంటే రాళ్ళు ఇటువంటివన్నీ కరిగించేస్తుందట కొండపిండాకు. విత్తనాలు ఎలా ఉంటాయో చూద్దామండి. నేను ఎప్పుడూ తెలగపిండాకు విత్తనాలు ప్రత్యేకంగా కలెక్ట్ చేయలేదండి. ఒక అబ్బాయి నన్ను అడిగాడు అనమాట, విత్తనాలు పంపించండి మేడం అని. అప్పుడే చూశానండి చెప్పాలంటే నేను ఈ విత్తనాలు చాలా చిన్నగా ఉన్నాయి, నల్లగా. ఇదిగోండి కనిపిస్తుందా మీకు ఏమన్నా? నేను ఎంత జూమ్ చేసినా కనిపిస్తున్నాయో లేదో. అదిగోండి అక్కడెక్కడో ఒకటి అర.
అబ్బే ఎక్కడా కనిపించట్లేదండి. ఆ ఈసారి మీరు చూడండి ఈ కొండపిండి, అదిగోండి ఇక్కడ ఉన్నట్టున్నది ఒకటి. ఈ అంచుకి చూడండి కనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ చిన్నగా నల్లగా అదిగోండి కనిపిస్తుందా? అవేనండి కొండపిండాకు విత్తనాలు. కంటికి కనిపించకుండా మనకి చక్కగా గార్డెన్లో ఎక్కడ పడితే అక్కడ కలుపు మొక్కలాగా పెరిగిపోయండి. మనకి అవసరానికి ఏ ఆకుకూర లేదనుకుంటే తప్పని నాలుగు ఆకులు తీసుకుని పప్పులో వేసేసుకోవచ్చు. నాలుగు మొక్కలు లాగామనుకోండి ఆ పూటకి పప్పులోకి సరిపడా వచ్చేస్తుంది. ఇక్కడ చూసామంటే ఈ కుండీల దగ్గర కూడా ఉంటుందండి ఎక్కడో చోట. అంటే అస్తమాటు నేను కలుపులు అవి తీసేస్తూ ఉంటాను, అందుకని ప్రస్తుతానికి మీకు చూపించడానికి కూడా కలుపు మొక్క కింద కనపడలేదనమాట. విత్తనాల కోసం ఉంచాను కాబట్టి అండి ఈ మొక్క అన్న ఇప్పుడు మీకు చూపించడానికి కనపడింది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, subscribe my channel.